Tirumala laddu కల్తీ వ్యవహారం ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే భక్తులంట అనుకుంటున్న విషయం ఏంటంటే మనుషులే ఈ విషయాన్ని చేశారు. ఆ మనుషులు ఎవరన్న సంగతి అంతర్వాత. అందుకే దేవుడు ప్రాయశ్చిత్తం చేసేందుకు భక్తులకి ఎవరికి తోచిన రీతిలో వారు పూజలు చేస్తున్నారు, దీక్షకులకు సిద్ధమవుతున్నారు. అయితే అసలు ఈ పని చేసిన వారు మాత్రం కనీసం పశ్చాత్తాపం చెందడం లేదు. ఇక ప్రాయశ్చిత్తం చేయాల్సి ఎక్కడుంటుంది? మరోవైపు ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. కొలికపూడి శ్రీనివాస్ ప్రాయశ్చిత్తంగా తిరువూరు నుంచి తిరుమలకు పాదయాత్ర చేయాలని సంకల్పించారు. ఇతర నేతలు కూడా అదే బాటలో వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కానీ తప్పు ఒప్పుకుని దేవుడికి ప్రాయశ్చిత్తం చేయాలనే పశ్చాత్తాపానికి మాత్రం అసలు తప్పుడు చేసిన వాళ్లకు రావడం లేదు. ఇతర రాజకీయ అంశాల్లాగే ఎదురుదాడి చేయడానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ లడ్డూ వ్యవహారంపై ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, ఈ తిరుమల లడ్డు విషయంలో గత ప్రభుత్వం ఏ తప్పు చేయలేదు, కానీ నిజానిజాలు బయటకు రావాలంటే ఖచ్చితంగా విచారణ జరపాలి. లడ్డు విషయంలో నేను ఏం చేయలేదు, జగన్ గారు కూడా ఏం చేయలేదు, క్షమించిన Deputy CM Pawan Kalyan గారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు నేడు అత్యంత ప్రజా పరిపాలన కొనసాగిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.